ఉదయం నుంచి ఆహారం లేకపోవడం వల్ల నీరసంగా రోడ్డు పక్కన కూర్చున్నాడు అరుల్. వయసు ఎనిమిది ఏళ్ళు, అనాథ. ఇంతలోనే ఒక కార్ తనకి ఎదురుగా రోడ్డుకి అవతల వైపు ఆగింది. అందులో నుంచి ఒక యువకుడు మందు తాగుతూ బయటకు వచ్చాడు. తాగింది ఎక్కువగా కావచ్చు. కారు దిగ్గానే రెండడుగులు వేశాడో లేదో కింద పడిపోయాడు. చీకట్లో అతని ముఖం సరిగ్గా కనిపించట్లేదు. కారు పక్కకి ఆపడం వల్ల ఇండికేటర్స్ బ్లింక్ అవుతున్నాయి. వాటి వెలుతుర్లో అతని ముఖం చూశాడు అరుల్. తను చిన్నవాడే అయినా ఆత్మాభిమానం ఎక్కువ. కష్టపడి పనిచేసేవాడే కానీ ఇప్పటి వరకు ఎవరినీ చేయి చాచి అడుక్కోలేదు. కానీ ఇప్పుడు అవసరం వచ్చింది. బాగా ఆకలి వేస్తుంది. ఏదైతే అది అయ్యింది. అతని సహాయం అడగాలని అతని దగ్గరకు వెళ్ళి నిలబడి చూస్తుంటాడు. మద్యం మత్తులో ఉన్న అతను పక్కన ఉన్న అరుల్ని చూసి ఏంటి అన్నట్లు కనుబొమ్మలు ఎగరేస్తాడు. అప్పుడు అరుల్, ఆకలిగా ఉంది, మీరేదైనా పని ఇప్పించండి చేస్తాను, ఆకలిగా ఉంది, పనిచేసి భోజనం చేస్తాను అని అడుగుతాడు. ఆ మాట విన్న అతనికి ఒక్కసారిగా మత్తు దిగిపోయేంత పనైపోయింది. కాసేపు ఏదో ఆలోచించి, సరే నేను నడిచే స్థితిలో లేను, ఇదిగో ఈ డబ్బు తీసుకుని ఏదైనా కొనుక్కో అని ఇస్తాడు. దానికి అరుల్ అంగీకరించడు. పని చేశాకే ఇవ్వండి, ముందు పని చెప్పండి అంటాడు. రేపు నువ్వు ఇదే టైంకి ఇక్కడే వెయిట్ చేయి, నీకు పని ఇప్పిస్తానని, ఈరోజు భోజనం చెయ్యని అతను చెప్తాడు. సరే అని డబ్బులు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. భోజనం చేస్తూ మనసులో అతనికి thanks చెప్పుకుంటాడు. మరుసటి రోజు సాయంత్రం అతని కోసం ఎదురు చూస్తుంటాడు. ఎంత సమయం అయినా అతను రాకపోవడంతో చేసేదేమీ లేక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మర్నాడు ఉదయం ఎవరైనా పనిస్తారేమో అని దగ్గరలోని లేబర్ అడ్డాకి వెళ్ళి నిల్చుని చూస్తుంటాడు. ఇంతలో అరుల్ ముందుకు ఒక కారు వచ్చి ఆగుతుంది. అతను బయటకు వచ్చి కారెక్కు అని అంటాడు. సరే అని ఇద్దరు వెళ్తుండగా ఒక షాపింగ్ మాల్ దగ్గర ఆపి అరుల్ చేయి పట్టుకుని లోపలికి తీసుకుని వెళ్తాడు. లోపలికి వెళ్ళిన అరుల్ షాపింగ్ మాల్ని ఎప్పుడూ బయట నుండి చూడటమే కానీ ఎన్నడూ లోపలికి వెళ్ళలేదు. దానివల్ల ఆశ్చర్యంగా చూస్తూ అలాగే ఉండిపోయాడు. ఇంతలో అతను వచ్చి తనకి బట్టలు మార్చుకో అని చెప్పి కొత్తవి ఇస్తాడు. ఎందుకు అంటాడు అరుల్. నీకు సమాధానం కావాలా పని కావాలా అని అతను అంటాడు. సరే అని మార్చుకుని వస్తాడు. మళ్ళీ ఇద్దరు కారులో పోతుండగా రెస్టారెంట్ దగ్గర ఆగి లంచ్ చేస్తారు. అతని మాటలు చేతలు ఆశ్చర్యం కలిగిస్తుంది అరుల్కి. కానీ మౌనంగా అంతా గమనిస్తుంటాడు. లంచ్ అయిపోయాక అరుల్ని అతని ఫ్లాట్కి తీసుకుని వెళ్తాడు. అసలు తాను ఏం చేయాలో ఏమీ అర్థం కాలేదు అన్నట్లు మొహం ఆశ్చర్యంగా మొహం పెడతాడు అరుల్. ఆ విషయం అర్థమయ్యింది అతనికి. నువ్వు రెస్ట్ తీసుకో, నీకు రేపు ఒక దగ్గరికి తీసుకువెళ్తాను అని చెప్పి అతను ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇంద్రభవనం లాంటి ఇంట్లో అరుల్ ఒక్కడే ఏం చేయాలో తెలియక ఇల్లంతా తిరుగుతూ చూస్తూ రోజంతా గడిపేస్తాడు. ఇంతలో అతనికి ఒక బుక్ కనిపిస్తుంది. చదవాలి అనిపించినా కానీ చదవడు. గుర్తుగా ఉంటుంది అని ఆ బుక్ని తీసుకుని తన బ్యాగ్లో పెట్టుకుంటాడు. చీకటి పట్టంతో అతని కోసం ఎదురు చూస్తూ కూర్చున్న చోటే నిద్రలోకి జారుకుంటాడు. మార్నింగ్ ఫైవ్ ఏఎం అలారం మోగుతుంది. బద్ధకంగా అప్పుడే తెల్లారిందా అనుకుంటూ లేస్తాడు అభి. అమ్మా కాఫీ అంటూ బెడ్ మీద నుంచి అరుస్తుంటాడు. ఆ తెస్తున్నా అని అమ్మ గొంతు వినిపించడంతో అమ్మ వచ్చాకే లేద్దాం అని మళ్ళీ కళ్ళు మూసుకుని అలా నిద్రమత్తులో ఉండిపోయాడు. ఒక్కసారిగా పెద్ద శబ్దం, భూకంపం వచ్చినట్లు ఇల్లంతా ఊగిపోయింది. నిద్రలో ఉన్న అభి ఉలిక్కిపడి లేచి చూసేసరికి ఇల్లంతా మంటలు. ఎదురుగా అమ్మా నాన్న మంటల్లో చిక్కుకుని ప్రాణాలు కోల్పోయారు. అది చూడగానే ఒక్కసారిగా గుండె బరువెక్కింది. తాను కూడా స్పృహ తప్పి పడిపోతాడు. ఆ షాక్ నుంచి తేరుకుని చూసేసరికి తను హాస్పిటల్లో ఉంటాడు. కళ్ల ముందు తల్లిదండ్రులను అలా చూసి ఏమీ చేయలేకపోయానని గుండెలవిసిపోయేలా ఏడ్చాడు. అలా కొన్ని రోజుల తర్వాత పోయిన వాటిని తిరిగి పొందలేము, దక్కుతుంది అని ఆశ ఉన్నప్పుడు దక్కించుకోవడానికి ప్రయత్నించాలి అని తనకు తానే సర్ది చెప్పుకుని జరిగిందంతా ఒక పీడకల అనుకుని తన జీవితం గురించి ఆలోచనలు మొదలుపెట్టాడు అభి. చదువు మీద ఆసక్తితో కష్టపడి చదివి ఒక మంచి సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ సంపాదిస్తాడు. జాబ్కి తగ్గట్టుగానే బాగా సంపాదించి ఇల్లు కొనుక్కుంటాడు. తను సాధించింది చూసి ఆనందించేందుకు తల్లిదండ్రులు లేకపోవడంతో ఆ బాధలో మద్యానికి బానిసగా అయిపోతాడు. అది ఎవరో కాదు, అరుల్కి సహాయం చేస్తున్న యువకుడే. నాకు పని ఇప్పించండి అని అరుల్ అడిగిన తీరు అభికి బాగా నచ్చింది. ఎలాగో తాను ఒంటరిగా ఉన్నవాడే, అరుల్ నాలాగా కాకూడదని అభి ముందే నిశ్చయించుకున్నాడు. ఉదయాన్నే అరుల్ కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా నిలబడి ఉన్నాడు అభి. మనం ఒక ప్లేస్కి వెళ్తున్నాం, తొందరగా ఈ డ్రెస్ వేసుకుని రెడీ అవ్వు అని చెప్పి డ్రెస్ బెడ్ మీద పెట్టి బయటకు వెళ్ళిపోతాడు. అరుల్ రెడీ అయ్యి హాల్లోకి వచ్చేసరికి కుర్చీలో కూర్చున్న అభి అరుల్ని చూసి రెడీ అయ్యావా, ఇంకా పద అని బయలుదేరతారు. కారు తిన్నగా ఒక పెద్ద రెసిడెన్షియల్ స్కూల్ వద్ద ఆగింది. అది చూసిన అరుల్కి ఏం అర్థం కాలేదు. నువ్వు ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తాను అని చెప్పి స్కూల్లోకి వెళ్తాడు అభి. సరిగ్గా గంట సమయం తర్వాత బయటకు వచ్చి అరుల్ని లోపలికి తీసుకుని వెళ్తాడు. ఇక పైన నువ్వు పని చేయాల్సిన అవసరం లేదని, అయినా నీది పనిచేసే వయసు కాదు, చదువుకునే వయసు, ఇక్కడే ఉంటూ చక్కగా చదువుకో, నీ బాగోగులు నేను చూసుకుంటా అని అప్పుడప్పుడు వచ్చి వెళ్తుంటాను. ఏదైనా అవసరం ఉంటే ఆఫీస్ వాళ్ళకి నా నెంబర్ ఇస్తాను, వాళ్ళకి చెప్తే నాకు ఫోన్ చేస్తారు అని చెప్పి అక్కడి సిబ్బందికి అరుల్ని అప్పగించి అభి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒకవైపు అరుల్ క్రమంగా ఎదుగుతున్నాడు. చదువులో, మిగిలిన అన్ని యాక్టివిటీస్లో చురుగ్గా ఉంటున్నాడు. ఇదిలా ఉండగా అభి మాత్రం తన చెడు వ్యసనాలు, కోపం, అసహనం కారణంగా ఉద్యోగాన్ని కోల్పోతాడు. కంపెనీ మేనేజ్మెంట్ పేరు పరపతి ఉపయోగించి అతడి కెరీర్ మీద దెబ్బ కొట్టింది. వేరే కంపెనీలు కూడా అతడికి ఉద్యోగం ఇచ్చేందుకు ముందుకు రాకుండా చేసింది. అలా అతను జీవితంలో ఓడిపోతున్నాడు. మధ్యలో అరుల్ని చూసేందుకు వెళ్తూ వస్తుంటాడు. ఒకరోజు డ్రిల్ పీరియడ్లో దూరంగా చూసి చెయ్యి ఊపుతాడు అరుల్. తను అభిని చూడటం అదే ఆఖరిసారి. మళ్ళీ అతను కనిపించలేదు. కొన్ని సంవత్సరాల తర్వాత అరుల్ కారులో ప్రయాణిస్తూ ఉండగా సడన్గా కారు ట్రబుల్ రావడంతో బండి దిగి చూస్తుంటాడు. ఎదురుగా పెద్ద బంగ్లా చూస్తాడు. దాన్ని చూడగానే అతను ఇంతకు ముందెప్పుడో చూసినట్టుంది అని అనుకుంటాడు. దూరంగా అభి అని పిలుపు వినపడటంతో టక్కున గుర్తుకు వచ్చింది, అది అభి ఇల్లు. తనకు జీవితం ఇచ్చిన వ్యక్తిని ఇన్నాళ్ళుగా చూడ్డానికి కాదు కదా, కనీసం అతని వివరాలు తెలుసుకునే ప్రయత్నం కూడా చేయలేదు అని సిగ్గుతో కుమిలిపోతాడు. అక్కడ చుట్టుపక్కల వాళ్ళని అడిగి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాడు. కానీ అభి గురించి ఎవరిని అడిగినా తెలియదు అంటున్నారు. అరుల్ మాత్రం ఎలాగైనా అతన్ని వెతకాలి అని నిశ్చయించుకున్నాడు.
కానీ ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి అని ఆలోచిస్తూ ఉండగా తను చిన్నప్పుడు అభి ఇంట్లో నుంచి తీసుకున్న బుక్ గుర్తుకు వస్తుంది. నిజానికి అది అభి డైరీ. వెంటనే దాన్ని తీసుకుని చదువుతుంటాడు. అతని ఫ్యామిలీ, జాబ్ ఇష్టాయిష్టాలు తెలుసుకుంటాడు. చివరి పేజీలో నేను ఒక అబ్బాయిని చూశాను. చాలా ఆకలితో ఉన్నా కూడా ముందు పని అడిగాడు. వాడు అడిగిన తీరు నాకు బాగా నచ్చింది. నా జీవితంలో నేను కోల్పోయినవి వీడికి అందించాలి అని రాసుంది. అది చదివేలోపే అతని కళ్ళల్లో నీరు కప్పేసింది. మర్నాడు ఉదయాన్నే తిన్నగా అభి డైరీలోని ఆఫీస్ అడ్రస్కి వెళ్ళి అతని గురించి అడగ్గా అందరూ అతన్ని వింతగా చూస్తూ మాకు అతని వివరాలు తెలియవని, ప్రస్తుతం ఇక్కడ వాళ్ళం అంతా కొత్తగా చేరిన వాళ్లమే, ఒక క్లర్క్ తప్ప, అతను కాసేపట్లో వస్తాడు, అతన్ని అడిగితే తెలియొచ్చు అని చెప్తారు. అలాగే అని అతని కోసం ఎదురు చూస్తుంటాడు. కొంతసేపటికి అతను రావటం గమనించిన అరుల్ అతని వద్దకు వెళ్తాడు. అతను అరుల్ని వింతగా చూస్తుంటాడు. అభి గారి గురించి డీటెయిల్స్ కావాలి, ఇంటికి వెళ్ళాను, ఆయన అక్కడ లేరు, మీకేమైనా తెలుసా అని అడుగుతాడు. అతను అందుకుని అభి సార్ ఇక్కడ లేడు, ఆయన జాబ్ మానేసి చాలా ఏళ్ళయింది అంటూ జరిగిందంతా చెప్పాడు. ఆయన చాలా మంచివాడు, కానీ ఆయన చెడు వ్యసనాల వల్ల చేతులారా జీవితం చెడగొట్టుకున్నారని చెప్పాడు. ఇప్పుడు ఆయన ఎక్కడ ఉన్నాడో ఎవరికీ తెలియదు అని చెప్పాడు. నిరాశతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అతని వివరాలు పూర్తిగా తెలిసినా ఎలా వెతకడం అనే విషయాన్ని అరుల్ అర్థం చేసుకోలేకపోయాడు. నిరాశతో కారులో కూర్చుని ఆలోచిస్తూ కూర్చున్నాడు. ఇంతలో ఎదురుగా ఒక వ్యక్తి రోడ్డు దాటుతుండటం గమనించి సహాయం చేద్దాము అని అతని దగ్గరికి వెళ్తాడు. అతను రోడ్డు దాటుతుండగా స్పృహ తప్పి బోల్తా పడతాడు. అది చూస్తున్న అరుల్ వేగంగా వెళ్ళి అతన్ని ఒళ్ళో పెట్టుకుని వన్ నాట్ ఎయిట్కి కాల్ చేయబోతుండగా ఆ వ్యక్తి మొహాన్ని చూస్తాడు. గత మూడు రోజులుగా అరుల్ వెతికింది ఆ వ్యక్తి కోసమే. అతనే అభి. వెంటనే అతన్ని తన కారులో హాస్పిటల్కి తీసుకెళ్తాడు. డాక్టర్ అతని కండిషన్ క్రిటికల్గా ఉందని, కోలుకోవడానికి కొంత వ్యవధి పడుతుందని చెప్తారు. సరే, నేను కూడా ఇక్కడే ఎదురు చూస్తానని చెప్పి వెయిటింగ్ హాల్లో వెళ్ళి కూర్చుంటాడు. అతన్ని దగ్గరుండి చూసుకుంటాడు. అలా రెండు రోజులు గడిచిపోయాయి. మూడవ రోజు ఉదయం అభికి స్పృహ వస్తుంది. అది గమనించిన నర్స్ సినిమాలో చూపించే విధంగా పరిగెత్తుకుంటూ రిసెప్షన్ దగ్గరికి వచ్చి అరుల్కి విషయాన్ని సీజీబీ డాక్టర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను అంటూ వెళ్ళిపోతుంది. అరుల్ పరిగెత్తుకుంటూ వెళ్ళి అభి ముందు నిల్చుంటాడు. అప్పుడే బలవంతంగా కళ్ళు తెరుస్తున్న అభిని చూసి అరుల్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. కానీ అభికి తనెవరో ఇంకా చెప్పలేదు. మౌనంగా బయటకు వెళ్ళి నిల్చున్నాడు. డాక్టర్లు, నర్సు అందరూ అభి దగ్గరకు వచ్చి how are you, ఇప్పుడు ఎలా ఉంది అంటూ ప్రశ్నించారు. వాళ్ళందరినీ అయోమయంగా చూస్తూనే అభి నేను ఇక్కడికి ఎలా వచ్చాను అని డాక్టర్ని తిరిగి ప్రశ్నిస్తాడు. దాంతో బయట ఉన్నాడే ఆ కుర్రాడే మిమ్మల్ని ఇక్కడకు తీసుకువచ్చాడు, మూడు రోజులుగా ఇక్కడే ఉంటూ మీ సేవలన్నీ చేస్తున్నాడు అని చెప్పి అవన్నీ తర్వాత, మీకు ఇంకా ట్రీట్మెంట్ అవ్వాలి, మాకు కొంచెం సహకరించండి అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతాడు. కొద్దిసేపటికి అరుల్ లోపలికి వచ్చి అభి ముందు నిల్చుంటాడు. డాక్టర్లు చెప్పింది నీ గురించేనా అని అడుగుతాడు. అవును అంటాడు అరుల్. ఇంతకీ ఎవరు నువ్వు, నా కోసం ఎందుకు ఇంతలా తపన పడి సేవలు చేస్తున్నావు అని అంటాడు. దానికి చిన్నగా చిరునవ్వు నవ్వుతూ అరుల్ ఒక పుస్తకం, ఒక ఫోటో తన బ్యాగ్లో నుంచి తీసి అభి ఎదురుగా టేబుల్ మీద పెట్టి కిటికీ దగ్గరకు వెళ్ళి నిల్చుంటాడు. ఆ బుక్ అభి డైరీ. అరుల్ని స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు అక్కడ రూల్ ప్రకారం ఒక ఫోటోగ్రాఫ్ ఇవ్వాల్సి వచ్చింది.
అది అభి అరుల్ కలిసి దిగిన ఫోటో. అది చూడగానే అభి ఆశ్చర్యంతో కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తను ఎన్ని కోల్పోయినా అరుల్ విషయం తాను కోరుకున్న విధంగా తను జీవితంలో గెలిచాడు అని ఆనందంగా వెంటనే అరుల్ దగ్గరికి వెళ్ళి గట్టిగా కౌగిలించుకుంటాడు. ఆ రోజు నుంచి వారిద్దరూ ఆనందంగా జీవించసాగారు. మనం చేసే సహాయం అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు. కానీ ఏదో ఒక రోజున మనం కష్టాల్లో ఉన్నప్పుడు మనం చేసిన సహాయాన్ని ఏదో ఒక రూపంలో తిరిగి పొందుతాం.